వారికి పదకొండు వాళ్ళ సంపాదన, పదకొండు వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. కన్యారాశి వారికి పద్నాలుగు వాళ్ళ సంపాదన, రెండు వాళ్ళ ఖర్చు, ఆరుగురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. తులారాశి వారికి పదకొండు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. వృశ్చిక రాశి వారికి రెండు వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఐదుగురు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. ధనస్సు రాశి వారికి ఐదు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ఒకరు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. మకర రాశి వారికి ఎనిమిది వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, నలుగురు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. కుంభరాశి వారికి ఎనిమిది వాళ్ళ సంపాదన, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఏడుగురు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. మీనరాశి వారికి ఐదు వాళ్ళ సంపాదన, ఐదు వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఒకరు అవమానిస్తారు. ఈ విధంగా ఈ సంవత్సరం ఆదాయ.